కొరివి దెయ్యం.
ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం, అధికారుల లోపించిన ముందుచూపు కర్నూలు జిల్లా రైతుల పాలిట శాపంగా మారింది. తుంగభద్ర జలాశయం నుంచి జిల్లాకు వచ్చే నీటి వాటాను నిలిపివేస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో వేల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయి. పంటలు కోతకొచ్చే సమయంలో నీటి విడుదల ఆగడంతో అన్నదాతలు ఆందోళనలో పడ్డారు.
ఏటా రెండు పంటలు సాగు చేసుకునే కర్నూలు కడప కాలువ రైతులకు ఈ ఏడాది ఒక్క పంటకే నీరు అందని పరిస్థితి. ఒక్కసారిగా నీరు నిలిపివేస్తూ అధికారులు నిర్ణయం తీసుకోవడంతో శ్రీశైలం, నందికొట్కూరు, కోడుమూరు, కర్నూలు నియోజకవర్గాల పరిధిలోని దాదాపు ఇరవై వేల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయి. సుంకేసుల వద్ద నాలుగు రోజుల క్రితం నీరు ఆపేశారు. ఫలితంగా పొద్దుతిరుగుడు, మొక్కజొన్న, ఆముదం, జొన్న పంటలు ఎండిపోతున్నాయి.
పంట బాగానే ఉంది, నీళ్ళు లేకపోతే రాదు, ఎండిపోయింది. మీరు నీళ్ళు ఇస్తే పండిపోతుంది, లేకుంటే మళ్ళా నష్టం ఇది.
నీళ్లు మాకు రేత్రి పగులు కినాల్లో నీళ్లు లేక చాలా అల్లతాడి అల్లాడిపోతున్నాం సార్ మేము. నాయకులు అయితేనేమి, ప్రభుత్వం అయితేనేమి కూడా మాకు నెలాఖరి వరకు నీళ్ళు ఇస్తే మేము ఎలాగనైనా బతుకుతాం సార్.
నిబంధనల మేరకు మార్చి చివరి వరకు నీరు అందించాల్సి ఉండగా ఈసారి ఫిబ్రవరిలోనే ఆపేశారు. పంటలు ఎండి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. పంటలు కాపాడుకునేందుకు అన్నదాతలు నానా పాట్లు పడుతున్నారు. ఎగువ ప్రాంతాల నుంచి నీటి రాక తగ్గిపోవడం, కర్నూలుకు తాగునీటి అవసరాల దృష్ట్యా కేసీ కాలువకు నీటిని నిలిపివేసినట్లు అధికారులు చెబుతున్నారు.
ఓ చేను వాడిపోయింది సార్, ఓ చేను కట్టుకోవడం పచ్చగా ఉంది, అది కొంచెం ఒకటి ఎండిపోయింది. దాని కొరకే రాత్రి పగలు ఈడ ఉండి కట్టుకుంటున్నాం సార్. పంటలు ఎండిపోతే ఇంకా ఊరు విడిచి వెళ్ళిపోవాల్సిందే సార్, లేదు ఇంకా.
ఇక్కడ వర్షాలు సమంగలే, నీళ్ళు సమంగలే. ఆ పంటలన్నీ నోటి కాడికి వచ్చినట్టు ఇప్పుడు నీళ్ళు లేకుండా పెడితే ఇప్పుడు ఏ తెరువు పట్టుకొని పోవాలి మేము? నీళ్ళు ఈ పంటల వరకు ఇస్తే బాగుంటుంది మాకు.
మనకు నీళ్ళ కోట తగ్గిపోవడము, మనకుండే బ్యాలెన్స్ వచ్చేసి వన్ పాయింట్ వన్ టూ నైన్లోనే డ్రింకింగ్ వాటర్ కూడా దాని నుంచే వాడుకోవాల్సిన పరిస్థితి రావడంతో ఈ ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చేదని అనేటువంటిది తగ్గిపోయింది.
ఎండిపోతున్న పంటలను దృష్టిలో ఉంచుకుని ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. తుంగభద్ర జలాశయంలో కర్నూలు జిల్లా వాటాగా ఉన్న ఒకటి పాయింట్ రెండు ఎనిమిది ఏడు టీఎంసీల నీటిని విడుదల చేయించి ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.